శ్రీం బీజాక్షరం మహాలక్ష్మి బీజమని అందరికీ తెలుసు. కానీ శ్రీ విద్యలో ఇది అంతర్గత తత్వాన్ని, అంటే కామకళా స్వరూపాన్ని సూచిస్తుంది. కామకళా విలాసం శ్రీం బీజమే కామకళ యొక్క పరమ రహస్యం అని చెప్తోంది. శ్రీ శోభని, సంపదని, కాంతిని సూచిస్తుంది. ఈ ఆ శక్తి యొక్క విస్తరణని సూచిస్తుంది. అలాగే ఇం అనే బిందువు చివరికి పరబ్రహ్మలో లయమవుతుంది అనే తత్వాన్ని సూచిస్తుంది. శ్రీం బీజం భౌతిక స్థాయిలో సంపదని, ఆరోగ్యాన్ని సూచిస్తే, ఆది భౌతిక స్థాయిలో దేవకృపని సూచిస్తుంది. అలాగే ఆధ్యాత్మిక స్థాయిలో ముక్తిని, శాంతిని సూచిస్తుంది. అందుకే శ్రీం అనేది కేవలం బాహ్య సంపద బీజం మాత్రమే కాదు, లలితా త్రిపురసుందరి యొక్క అంతరంగ తత్వాన్ని ప్రతిఫలించే కామకళా బీజం.